విశాఖ అభివృద్ధిపై మాట్లాడకుండా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వైసీపీ నాయకులపై ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం సరికాదని విశాఖ పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ అన్నారు. శుక్రవారం ఆయన విక్టరీ మీడియాతో ప్రత్యేకంగా మాట్లాడుతూ గతంలో గాజువాకలో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ కు తగిన స్థాయిలో బుద్ధి చెప్పినప్పటికీ ఆయనలో ఎటువంటి మార్పు రాలేదన్నారు. ప్రతి ఒక్కరికి తోక తీస్తానిక తోలు తీస్తానని మాటలు మాట్లాడడం సరికాదన్నారు. పవన్ కళ్యాణ్ తన మాట తీరు మార్చుకోవాలన్నారు.
సినిమాలో స్క్రిప్ట్ రాసి డూబులు పెట్టి చేసినంత కాదండి ఈరోజు ఆ మాటలు మాట్లాడడం. ఏ ఎర్రోళ్ళు అనుకుంటున్నారు విశాఖపట్నం ప్రజలు? ఒకసారి ఇక్కడికి వచ్చి పోటీ చేశారు పవన్ కళ్యాణ్ గారు, పంపించారు. ఇప్పుడు ఒకటి పవన్ కళ్యాణ్ గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పాలి, ఆ విధంగా మాట్లాడాలి. కానీ ఈమె తొక్క తీసేస్తాను, తోలు తీసేస్తానంటే ఎవ్వరు కూడా మీరు గాజులు తొడుక్కొని లేరు. ఆయన ప్రజల పక్క మాట్లాడడం బెటర్. కానీ ఏ మీటింగ్ చూసినా కూడా ఆడిని తోలు తీసేస్తాను, ఈ డ్రైవర్ ఇప్పేస్తాను, ఆడి షర్ట్ తీసేస్తాను, ఆడిని పొడి చేస్తాను, ఆడి చూపుతో కొట్టేస్తాను, ఇవే చెప్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ స్థాయి వ్యక్తి, ఆయన్ని ప్రేమించే వాళ్ళు చాలామంది ఉన్నారు సినిమా పరంగా. ఆ ప్రేమించే వ్యక్తిలో నేను ఒకడిని. సినిమా పరంగా నేను చాలా పవన్ కళ్యాణ్ మూవీస్ ఏది మిస్ అవ్వను, నేను చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తాను నేను. కానీ మరి ఇటువంటి వ్యాఖ్యలు మటుకు అది కరెక్ట్ కాదన్న నా భావన. అది ఆయన మార్చుకుంటే నిజంగా ఆయన స్థాయి ఇంకా చాలా ఎక్కువ.